All welcome back to my YouTube channel at Manikarthi seven. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫుల్ డే వ్లాగ్. ఈరోజు ఈరోజు అక్టోబర్ ఫోర్టీన్త్, నా పెద్ద కొడుకు birthday ఈరోజు. నాకైతే మార్నింగ్ లేస్తానే ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ కాఫీ తాగాలి. కాఫీ తాగిన తర్వాతే మిగతా పనులన్నీ. ఈరోజు ఫస్ట్ కాఫీ పెడుతున్నాను. మామూలుగా అయితే ఫ్రెష్ అప్ అయిన తర్వాత బయట కడిగి క్లీన్ చేసి అంతా క్లీన్ అయిన తర్వాత ముగ్గులన్నీ వేసేసుకొని పూలన్నీ పెరుకొచ్చిన తర్వాతనే నేను కాఫీ పెడతాను. కొంచెం రిపేరీ వర్క్ నడుస్తుంది కాబట్టి బయట అయితే క్లీన్ చేయలేదు. కాఫీ పెట్టేసుకుందాము, కాఫీ పెట్టిన తర్వాత మిగతా పనులు స్టార్ట్ చేద్దామని ముందుగా నాకు మా వారికి మాత్రం కాఫీ పెడుతున్నాను. పిల్లలు ఇద్దరూ లేవలేదు. Every year Manikanta birthday last year Dasara రజాల్లో వచ్చింది. ఈసారి రజాలు అయితే లేదు, అయిపోయినాయి మనకి. స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది, నిన్ననే స్కూల్ స్టార్ట్ అయింది. ఈరోజు వచ్చేసి అక్టోబర్ ఫోర్టీన్త్ ట్యూస్డే. ఈరోజు ఈ మధ్య కొంచెం నెస్కఫే తగ్గించాము. కాఫీ పౌడర్ వస్తుంది కదా, కాఫీ పౌడర్ వేసుకొని బాయిల్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని కాఫీ తాగుతున్నాము. ఎందుకో నెస్కఫే కొంచెం హీట్ అనిపిస్తుంది బాడీకి, అందుకనేసి నెస్కఫే మానేసి కాఫీ పౌడర్ వాడుతున్నాము. ఇప్పుడు టిఫిన్కి అయితే పూరి అలాగే తరకారీ సాగు చేస్తున్నాను. మణికంఠకి పూరి తరకారీ సాగు అంటే చాలా ఇష్టము. మనకి యాక్చువల్లీ పూరి చపాతీ దోశ ఇలాంటివి అంటే చాలా ఇష్టపడతాడు. అందుకే ముందుగా పిండి తడిపి పెట్టేసి అది పిండి కూడా అయిపోయింది. అలాగే డబ్బాకి పిండి పోసి ఎత్తి పెడుతున్నాను. నేను చపాతీ కలిపేదానికైతే కొంచెం చక్కెర, ఉప్పు అలాగే ఆయిల్ వేసి పిండి తడిపి పెడతాను. చక్కెర వేస్తే పూరీలు కానీ చపాతీలు కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే పిండి తడిపెట్టింది అయిపోయింది. ఇప్పుడైతే మా అమ్మకి పాలు పెడుతున్నాను. అలాగే పాలు కూడా ఇంకొక పక్క పాలు పెట్టేస్తాను. పిండి తడిపి పెట్టేస్తే పూరీలు అయితే బాగా వస్తాయనేసి ముందు పిండి తడిపి పెట్టేసి నేను ఒక పక్క పాలు ఒక పక్క మా అమ్మకి పాలు కాంచుతున్నాను. నేను పాలు అయితే పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి కాంచుతాను. అలాగే పాలు వేడయ్యే లోపల తరకారీ అంతా క్లీన్గా కడిగి విడిపించి కట్ చేసి చేసుకుందాము అనేసి ఒక పక్క పాలు పెట్టుకొని ఇంకొక పక్క తరకారీ క్లీన్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే మా వారు క్లీన్ చేసి ఇస్తారు. ఈరోజు పిల్లలు అయితే పనుకోండారు కాబట్టి నేనే చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి మా వారు చేసిస్తారు, ఒక్కొక్కసారి నేను చేసుకుంటాను. వాళ్ళు వీళ్ళు అనేది ఏమీ లేదు, ఇద్దరు అండర్స్టాండింగ్ పైన ఒక్కొక్కసారి వాళ్ళు ఒక్కొక్కసారి నేను చేసుకుంటాను. నేనే చేయాలి వాళ్ళే చేయాలి అనేది ఏదీ లేదు. వెజిటేబుల్స్ అయితే అన్నీ విడిపించేశాను. ఇప్పుడు వెజిటేబుల్స్ని ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడిగేస్తాను. వెజిటేబుల్స్ కడిగే లోపల మీ అందరితో ఒక మాట షేర్ చేసుకుంటాను.
కొంతమంది అంటారు ఇంట్లోనే ఉంటారు కదా ఏం పని ఉంటుంది ఏం పని ఉండదు అంటారు కదా. నా అభిప్రాయం ఏమంటే ఇంట్లో ఉండే వాళ్ళకే ఎక్కువ పని ఉంటుంది అని నేను అంటాను. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఎక్కడ లేని పనులు ఇంకా ఒకటైన తర్వాత ఒకటైన తర్వాత పుడుతూనే ఉంటాయి. అందులో పిల్లలు ఉంటే తీరికే ఉండదు. ఇంకా పిల్లల గురించి చెప్పక్కర్లేదు కదా, పిల్లలు ఎంత అల్లరి చేస్తారనేది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు పిల్లలంతా కంప్యూటర్ పిల్లలనే చెప్పొచ్చు, ఒక్క పని కూడా చేసుకొనివ్వరు. ఇంకొకటి రీల్స్ అవి పోస్ట్ చేస్తుంటే లేదా యూట్యూబ్లో ఏదైనా పెట్టే వాళ్ళని అంటారు కదా, వాళ్ళకి ఇంకేం పని ఉందిలే అందుకే అన్నీ షూట్ చేసి ఎడిట్ చేసి పెడుతుంటారు అంటారు కదా, వాళ్ళకు కూడా నా సమాధానము. ఎందుకంటే నాకు ఈ కమెంట్లో చెప్పలేదు కానీ డైరెక్ట్గా నన్నే అడిగారు ఇంకేం పని ఉండదు కాబట్టి ఇలాంటివన్నీ చేస్తారు అని. పని ఉంటుందో లేదో చేసి చూడండి, దా ఎక్స్పీరియన్స్ మీకు కూడా వస్తుంది. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అంటే అంత ఈజీ ఏం కాదు. ఆల్రెడీ ఈ విషయాన్ని నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా మరొకసారి చెప్తున్నాను. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అయితే కట్ చేసింది అయింది, కుక్కర్కి వేసి పెట్టేస్తాను. మగ్గిచేత అయితే లేట్ అవుతుంది అనేసి కుక్కర్కి వేసేసి నేను సాగు చేస్తాను. కుక్కర్లో ఒక విజిల్ వస్తే చాలు, తొందరగా అయిపోతుంది. కుక్కర్లో పెట్టుకుంటే మనకు తొందరగా అయిపోతుంది, మగ్గిచ్చేదంటే కొంచెం టైం పడుతుంది. పూల పూలన్నీ పెరుక్కొచ్చేసాను ఆల్రెడీ నిన్న సాయంత్రమే నేను పూలైతే పెరుక్కొచ్చి ఎత్తిపెట్టేసాను పూలైతే. తరకారీ సాగుకు నేను ఏమేమి వేస్తాను అనేది ఇంకొక వీడియోలో, కుకింగ్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే నా పెద్ద కొడుక్కి స్నానం చేసి పిచ్చి రెడీ చేసి వానికి బొట్టు పెడదామని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు రమ్మంటే రారు కదా, ఎంత పిలిచినా రాడు వాడు. ఆడొక కొంచెంసేపు ఉంటాడు, ఈడు కొంచెంసేపు ఉంటాడు, పిలిచి పిలిచే సాలైపోతుంది. ఇప్పుడైతే వాడినైతే స్నా తలస్నానం చేపించి రెడీ చేసి బొట్టు పెడుతున్నాను. ఈ డ్రెస్ని ఎన్నిసార్లు అడిగింటాడో, నాకు ఈ డంగ్రీ డ్రెస్ కావాలా డంగ్రీ డ్రెస్ కావాలని. ఫైనల్గా మొన్న కోలార్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాము. ఈ డ్రెస్ అయితే వానికి చాలా నచ్చింది. అలా ఇప్పుడైతే టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. ఇప్పుడు నా పెద్ద కొడుక్కి పూరి అయితే రెడీ అయిపోయింది. పూరి రెడీ అయిపోయింది. వానికి తినమంటే తినడు వాడు, వానికి తినిపించాల్సిందే, ఎప్పుడు తినిపించాల్సిందే. తినమ్మా అంటే తిననే తినడు. ఇప్పుడు తినిపించి పంపించాల వానికి. తినమ్మా ప్లీజ్ అంటే తింటాడు, కానీ ఒక్కొక్కసారి తినను తినను అని మారం చేస్తుంటాడు. తినిపిస్తే ఇంకొక రెండు ముద్దలు ఎక్కువ తింటాడు అనేసి నేనే తినిపిస్తాను. పూరి అయితే చాలా బాగుంది అని చెప్తున్నాడు వాడు. అలాగే ఇప్పుడు స్కూల్కి బయలుదేరుతున్నాడు కాబట్టి ఇంకా వానికి lunch box, snacks, napkin, water bottle, అలాగే స్కూల్లో పంచడానికి టీచర్స్కి, చిల్డ్రన్స్కి చాక్లెట్స్. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా టిఫిన్ ఎవరు చేయలేదు. ఇంకా అందరికీ టిఫిన్ చేసి ఇచ్చేపాటికి ఇంకా ఎంతసేపు అవుతుందో చూడాలి. ఇప్పుడు మా ముందుగా మా వారి కోసము పూరీలు అయితే వేస్తున్నాను. నేను ఈ వ్లాగ్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏమంటే, ఏం పని ఉండదు కాబట్టి యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తుంది అంటున్నారు కాబట్టి అనే వాళ్ళ కోసం సమాధానం కోసం ఈ వీడియో. స్కూల్కి వెళ్ళేపాటికి ఇదిగోండి ఇలా ఉంటుంది ఇల్లు అయితే. చిన్నోడు పెద్దోడు ఇద్దరు అన్నీ పీకి పీకి వేసేసి ఉంటారు. ఇప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నము గోంగూర పచ్చడి అయితే చేసేసాను మధ్యాహ్నం కోసం. ఇప్పుడు ఇల్లంతా అప్పుడు ఎలా ఉన్నిందో ఇప్పుడు ఎలా ఉన్నిందో చూడండి. ఇదంతా క్లీన్ చేసేపాటికి నాకు దగ్గర దగ్గరగా వన్ అవర్ పట్టింది అంత ఇల్లంతా క్లీన్ చేసేపాటికి. ఈ పనంతా చేసుకోవాలంటే మా వారు చిన్నోడిని అయితే పట్టుకో ఉంటారు కాబట్టి నేను ఇవన్నీ చేసుకోగలను. అన్నీ చేశాను. ఇంకా సింక్లో పాత్రలు అయితే అలాగే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు చిన్నోనికి ఇంకా స్నానం చేపించి వానికి తినిపించి పండేయాల వాడిని, ఇంకా పని పెట్టాల వాడిని కూడాను. వాడిని పనిపెట్టిన తర్వాతనే ఇంకా సింక్లో పాత్రలు అయితే స్టార్ట్ చేశాను. వాడు ఇప్పుడైతే నిద్రపోతున్నాడు. ఇంక ఇప్పుడు ఈ సింక్ నిండిపోయింది కదా, మా అక్షయ పాత్రనంతా కంప్లీట్ చేసేపాటికి ఇంకా ఎంతసేపు పడుతుందో తెలీదు. ఇవన్నీ కంప్లీట్ చేసేపాటికి దగ్గర దగ్గరగా ముక్కాలు గంటే పట్టింది. ఇంకా ఒక పక్క అన్నానికైతే పెట్టేశాను. ఇంకా మళ్ళీ బాబు లేసే లోపల వేడిగా అన్నం చేద్దామనేసి ఇంకా అన్నానికైతే పెట్టేశాను. ఇప్పటికి ఇంకా నా స్నానం కూడా చేయలేదు. పొద్దున లేచినప్పుడు ఇంకా ఇంకా చేస్తూనే ఉన్నాను పని అయితే. ఇంకా ఇది పాత్రలన్నీ కడిగిన తర్వాత ఇంకైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసుకోవాలి. బాబు పాత్రలు చూడండి ఎన్ని పాత్రలు అయితే పడ్డాయో. ఇంకా బాబు లేసే లోపల ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి వచ్చేస్తాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి వచ్చేసాను. ఇప్పుడు బాబు లేచే లోపల దేవునికైతే పూలు అయితే పెట్టేసుకుందాము, సాయంకాలం దీపాలు పెడదాము అనేసి. సాయంకాలం దీపాలు పెట్టాలా, కుదరనప్పుడు సాయంత్రమైనా ఖచ్చితంగా దీపాలు అయితే పెడతాను. నాకైతే వ్లాగ్ చేసేదైతే ఇష్టం లేదు. షార్ట్ వీడియో చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంట్లో ఏం పని ఉండదు అనే వాళ్ళ కోసమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది మీకు చూపించేది ఓన్లీ టెన్ మినిట్స్ అంతే. దీని వెనకాల ఇంకా ఎన్ని పనులు ఉంటాయంటే అన్ని పనులు ఉంటాయి ఆడవాళ్ళకి. అంత ఈజీగా తీసేయకండి. యూట్యూబ్లో వీడియోస్ పెట్టే వాళ్ళనే కానీ లేకపోతే రీల్స్ చేసే వాళ్ళని కానీ వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళకు కూడా పనులన్నీ చేసుకొనే చేస్తారు. ఎగ్జాంపుల్కి నేనైతే ఈ వీడియో తీసింది వచ్చేసి ట్యూస్డే ఫోర్టీన్త్ అంటే మంగళవారము అక్టోబర్ పద్నాలుగో తేదీ తీశాను. ఇప్పటి వరకు నాకైతే ఎడిట్ చేసేకి టైమే కుదరలేదు. దగ్గర దగ్గరగా టెన్ డేస్ అయిపోయింది. ఇప్పుడు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను దీనికైతే నేను. ఇంకా మా వారు కూడా వచ్చారు. ఇంకా మా వారు నేను ఇంకా భోంచేయలేదు. ఇప్పుడు దగ్గర దగ్గరగా త్రీ ఓ క్లాక్ అయ్యింది. వీడియో తీస్తున్నావా అనేసి మా వారు అడుగుతున్నారు. అవునండి, ఈరోజు వీడియో తీస్తున్నానని చెప్తున్నాను మా వారికి. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ చేస్తున్నానని చెప్తున్నాను. మరొక్కసారి ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా వర్కింగ్ ఉమెన్ అయినా ఎవరికైనా ఆడవాళ్ళకంటూ ఖచ్చితంగా ఏదో ఒక పని అనేది ఉండే ఉంటుంది. పనులు లేకుండా అంటూ వాళ్ళంటూ ఊరికేనే ఉండరు.
ఇంకొకటి చేయాలా చేసుకునే వాళ్ళకైతే పని ఉంటుంది, కానీ చెయ్యకూడదు అనుకుంటే ఏం పని ఉండదు. చేసుకోవాలనుకున్నామంటే ఎన్ని పనులు ఉంటాయంటే బిహైండ్ the screen కూడా చాలా పనులు ఉంటాయి. మీకు చూపించేది అరాకొర అంతే. మేము అక్కడొకటి ఇక్కడొకటి. ఇంకా ఫైనల్గా దేవునికైతే పూలు పెట్టేసి దీపాలకి నూనె ఒత్తి అన్నీ కూడా వేసి పెట్టేసుకున్నాను. సాయంకాలం దీపాలు పెడదాము అనేసి మా వారైతే cake తీసుకొచ్చేసారు. ఇది మణికంఠది ఫిఫ్త్ birthday. అలాగే ఈ decoration అంతా కూడా నేనే చేశాను. ముందైతే ఏం decoration అనుకోలేదు, సింపుల్గా ఊరికే cake తెచ్చి కట్ చేపించి చేసేద్దాము birthday అనుకున్నాము. తర్వాత పిల్లలంతా పిలిచి decoration చేసి అప్పటికప్పుడు అనుకొని చేసాము. మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సిక్స్టీన్ ఇయర్స్ రన్నింగ్. కానీ బాబా అయితే ఫైవ్ ఇయర్స్ బాబే ఉండాడు. అంటే టెన్ ఇయర్స్ మాకు పిల్లలు లేరు. ఈ పిల్లలు లేరు అనే దాని గురించి టెన్ ఇయర్స్ మేము ఎంత స్ట్రగల్ అయ్యాము అనేది, ఎంతమంది ఎన్ని మాటలు అన్నారు, ఏమేం మాటలు మేము ఫేస్ చేసాము ఫంక్షన్లలో కానీ బయట కానీ అనేది ఫ్యూచర్లో కుదిరితే వీడియో తీసి పెడతాను. అండ్ ఫైనల్గా సింపుల్గా మణికంఠ birthday అయితే అయిపోయింది. వాడైతే స్కూల్ ఇంకా వచ్చాక గుడికి కూడా వె వెళ్ళొచ్చాము, ఎల్లమ్మ గుడికి వెళ్ళొచ్చాము. Manikanta birthday vlog. Once again happy birthday Manikanta. పుట్టినరోజు శుభాకాంక్షలు మణికంఠ. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇవాల్టి birthday వ్లాగ్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.